தெருவாடு <tell> பத்திரம் పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి పదో తేదీన ముఖ్యమంత్రిగా నాడు ప్రారంభమైనటువంటి తెలుగుదేశం ప్రస్థానం నేడు చంద్రబాబు నాయుడుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు ఇవ్వవలసిందిగా ప్రజాధికారులు ఉండబోయే విధంగా ఈరోజు కంపెనీని కావల నియోజకవర్గానికి అందించినటువంటి ముఖ్యమంత్రి వరుగులకు ధన్యవాదాలు తెలియజేయాలని తీర్మానం ఇవ్వాలని అధ్యక్షులు కోరుకుంటూ మా నియోజకవర్గం నుంచి ప్రధానంగా కొన్ని ప్రతిపాదనలు మీ ముందు ఉంచుతున్నాం మీ ద్వారా ప్రభుత్వానికి పార్టీకి సమస్యలన్నీ కూడా తెలియజేయాల్సిందిగా అజీత్ బాబు గారిని కోరుకుంటూ

आपको चुनाव